దేన్ని కూర్చైన ఒక రిపోర్ట్ నీ దగ్గరకు వస్తే ఆ రిపోర్ట్ మన ఆధ్యాత్మిక జీవితంలో అది రిక్వెస్ట్గా మారును గాక రోమర్గా మారకూడదు చపల గుర్తు స్తోత్రాలు చేద్దాం మన మందిరానికి వచ్చే ఓ తల్లి చాలా భక్తి కలిగారు ఓ ప్రాంతంలో నర్స్గా ఒక హాస్పిటల్ గవర్నమెంట్ నర్స్గా ఉద్యోగం చేస్తారు తాను తన పిల్లలు చక్కగా మందిరానికి వస్తారు ఆ తల్లి చిన్న వయసులోనే భర్తను కోల్పోయింది పిల్లలను బహు చక్కగా పెంచుకుంటుంది వాళ్ళ బాబుకు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది సడన్గా ఒకరోజు ఆ తల్లికి బెంగళూరు నుంచి ఒక వార్త మీ అబ్బాయికి ఆరోగ్యం బాగాలేదు ఐసీయూలో ఉన్నాడు మేబీ హార్ట్ స్ట్రోక్ అన్నట్లుగా మాకు అనిపిస్తూ ఉంది అన్న వార్త బెంగళూరు నుంచి ఎవరో ఒకళ్ళు ఈ తల్లికి ఫోన్ చేశారు ఆ తల్లి ఏం చెప్తుందో తెలుసా ఆ వార్త వినటంతో నాకెవ్వరు గుర్తుకు రాలేదయ్యా దేవుడు అక్కడే నాకు జ్ఞాపకం వచ్చాడు ఉన్న పాటలను మోకరించా అయ్యా వెదవాలి పిల్లలయ్యా తండ్రి లేని పిల్లలయ్యా వాడిని విడిచిపెట్టద్దయ్యా నేను ఇప్పుడు బెంగళూరు వెళ్ళాలంటే దాదాపుగా పన్నెండు గంటల ప్రయాణం అయ్యా ఈ పన్నెండు గంటల లోపు ఏదైనా జరగవచ్చు అంటున్నారు నేను బెంగళూరు ఈ క్షణంలో నేను వెళ్ళలేను కానీ నేను వెళ్ళకపోయినా నా ప్రార్థన నా బిడ్డను తాకగలదయ్యా వాడు ఉన్న చావు బ్రతుకుల మధ్యలో ఉన్న సీరియస్ కండిషన్లో ఉన్న నా శరీరం వెళ్ళలేకపోవచ్చు నా ప్రార్థన నా బిడ్డను తప్పకుండా తాగుతుందయ్యా బ్రతికించనీ ఆ ఉన్న చోటే కుసాలను కూలి ఒక అర్ధ సేపు ఏడ్చి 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 ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు ఆ తర్వాత నేను గుర్తొచ్చానట దైవ సేవరాలు గుర్తొచ్చు ఎవరిని కూర్చొనా దేని కూర్చైనా ఒక రిపోర్ట్ దగ్గరకు వస్తే ఆ రిపోర్ట్ మన ఆధ్యాత్మిక జీవితంలో అది మారును చప్పటి గుర్తు మన మందిరానికి వచ్చే తల్లి చాలా భక్తి కలిగారు నర్స్గా ఒక హాస్పిటల్ గవర్నమెంట్ నర్స్ గా ఉద్యోగం చేస్తారు తాను తన పిల్లలను చక్కగా మందిరానికి వస్తారు ఆ తల్లి చిన్న వయసులోనే భర్తను కోల్పోయింది పిల్లలను బహు చక్కగా పెంచుకుంటుంది వాళ్ళ బాబుకు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది సడన్గా రోజు ఆ తల్లికి బెంగళూరు నుంచి ఒక వార్త మీ అబ్బాయికి ఆరోగ్యం బాగా లేదు ఐసీలో ఉన్నాడు మేబీ హార్ట్ స్ట్రోక్ అన్నట్లుగా మాకు అనిపిస్తూ ఉంది అన్న వార్త బెంగళూరు నుంచి ఎవరో ఒకరు ఈ తల్లికి ఫోన్ చేశారు ఆ తల్లి చెప్తుందో తెలుసా ఆ వార్తలు వినటంతో ఎవ్వరు గుర్తుకు రాలేదయ్యా దేవుడు అక్కడే నాకు జ్ఞాపకం వచ్చాడు ఉన్న పాటలను అయ్యా వెళ్ళగాలి పిల్లలయ్యా తండ్రి లేని పిల్లలయ్యా వాళ్ళని విడిచిపెట్టయ్యా నేను ఇప్పుడు బెంగళూరు వెళ్ళాలంటే దరిదాపుగా పన్నెండు గంటల ప్రయాణం అయ్యా ఈ పన్నెండు గంటల లోపు ఏదైనా అంటున్నారు నేను బెంగళూరు ఈ క్షణంలో నేను వెళ్ళలేను కానీ నేను వెళ్ళకపోయినా నా ప్రార్థన నా బిడ్డను బ్రతుకుల మధ్యలో ఉన్న సీరియస్ కండిషన్ లో ఉన్న నా శరీరం వెళ్ళలేకపోవచ్చు నా ప్రార్థన నా బిడ్డను తప్పకుండా తాగుతుందయ్యా బ్రతికించాయని ఆ ఉన్న చోట కుసాలను కూలి ఒక అర్ధగంట సేపు ఏడ్చి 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 చేసిన తర్వాత అప్పుడు ఆ తర్వాత నేను గుర్తొచ్చానట దైవ దైవశావగ్రహాలు గుర్తు అమ్మా ప్రార్థన చేసేవి కదా నీ ప్రార్థన ద్వారా మనందరి ప్రార్థన ద్వారా మారణాన్ని జీవంగా దేవుడు మారుస్తాడు ప్రార్థన ద్వారా ఆవిష్కాలను పొడిగిస్తాడు తప్పకుండా దేవుడు కాలం చేస్తాడమ్మా ప్రార్థన చేశాను అద్భుతం ఏంటో తెలుసా ఇక చనిపోతాడు అని అనుకున్న బిడ్డ ఆ నుండి ఏ బలహీనత లేకుండా సజీవునిగా బయటకు రావడానికి దేవుడు చూపించాడు ఎందుకో చెప్పంటారా రిపోర్ట్ ని ఆ తల్లి రిక్వెస్ట్ గా మార్చింది ఆ చెవులతో ఏ వార్త ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి అమ్మకు ఫోన్ చేసి నాన్నకు ఫోన్ చేసి హృదయాన్ని కలవరం చేసుకోకో మన కలవరాలన్నీ తొలగించి దేవుని సన్నిధిలో నీ ప్రార్థన విజ్ఞాపనలు ఆయనకు తెలియచేయగలిగితే నీ కన్నీటి కళలు కూడా కనుమరు దేవుడు కాళీ నేస్తారు